సింధూ జలాలు ఆపేస్తున్నామని తెలిసిన తర్వాత పాకిస్తాన్ పెద్దగా పట్టించుకోలేదు. ఇప్పుడు పహల్గామ్ దాడి తర్వాత మనం చేసినటువంటి చర్య ఏదైతే ఉందో భారత చర్యని పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఇప్పటికీ కూడా అదే విధంగా సింధూ జలాలు వెళ్ళనివ్వకుండా ఆపేయడంతో భారత్ ఈసారి గట్టి నిర్ణయమే తీసుకుంది అనుకున్నారు. ఆ తర్వాత ఆపరేషన్ సింధూర్ జరిగింది. ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ నడ్డి విరిసేసాం. ఈ నడ్డి విరిసేసిన తర్వాత సరేలే వాళ్ళ కోపం చల్లారుతుంది, ఇప్పుడైనా సరే వాటర్ వదులుతారు అనుకున్నారు. కానీ సింధూ జలాల విషయంలో రక్తము నీరు ఒకే దగ్గర ప్రవహించదంటూ మన ప్రధాని నరేంద్ర మోదీ మాట్లాడడంతో ఇది తీవ్ర సమస్యగా మారుతుందని పాకిస్తాన్ వాళ్ళైతే మాట్లాడడం జరిగింది. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిశోధకులతోని అక్కడ ఉన్నటువంటి మానవతామూర్తులు ఎవరో ఒకరో ఇద్దరు ఉంటారు కదా, అలాంటి వారితోటైతే ఇప్పుడు పాకిస్తాన్ మాట్లాడిస్తుంది మీడియా చేత. మీరైనా ఏదో ఒకటి చేసి మాట్లాడించండి లేదా మాట్లాడండి మీడియాతో అని. దాంతో ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ పరిశోధకుడు మహమ్మద్ ఉస్మాన్ మాట్లాడుతూ, భారతదేశం పాకిస్తాన్కి నీరు రాకుండా చెయ్యలేదు, ఒకవేళ చెయ్యాలి అనుకుంటే చాలా రోజులు సమయం పడుతుంది. ఆ చాలా రోజులు సమయం పట్టడానికి పక్కన పెడితే ఇప్పుడు అక్కడ రాకుండా డ్యాములు నిర్మించాలంటే కొన్ని వందల బిలియన్ డాలర్లు ఖర్చు అవుద్ది అంటూ ఇప్పుడు ఈ పాకిస్తాన్ పరిశోధకుడు భారతదేశాన్ని భయపెట్టే విధంగా మాట్లాడాడు. సరే, ఇది పక్కన పెడితే ఒకవేళ అప్పటికి నీరు వేసవికాలం సమయంలో కనుక నీరు ఆపితే మాకు ఇబ్బంది, పాకిస్తాన్కి ఇబ్బంది, రైతులు ఇబ్బంది పడతారు. అయితే ఇక్కడ భారతదేశం కనుక పాకిస్తాన్ని ఇబ్బంది పెట్టాలని చూస్తే పైన చైనా బ్రహ్మపుత్ర నీరైతే ఆపేస్తుంది. కాబట్టి భారత్కి ఎటు నుంచి ఎటు చూసినా ఇంతకుముందు ఏ విధంగా అయితే నీరు ఇవ్వాలో అదే విధంగా నీరు ఇవ్వాల్సిందే తప్ప మరొక ఆప్షన్ లేదు అంటూ భారతదేశంపై అయితే ఈ విధంగా మాట్లాడాడు. అంటే ఏంటి, అందరము నష్టపోతాము, ఇది ఇవ్వకపోవడం వల్ల తర్వాత మీరు ఇబ్బందులకు గురవుతారు, మేము ఇబ్బందులకు గురవుతాము. కాబట్టి ఏదైతే అది అయ్యింది, ఇంతకుముందు ఏ విధంగా అయితే నీరు ఇచ్చారో అదే విధంగా నీరు ఇచ్చేయండి అన్న విధంగా ఈ పరిశోధకుడు మాట్లాడాడు. అంటే ఏంటి, భయపడ్డాడు, భయపెడుతున్నాడు, భయపడ్డారు వీళ్ళు. ఇక వాటర్ రాకపోతే పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఆల్రెడీ ఖరీఫ్ అంటే ఇప్పుడు మొదలైపోయింది. పాకిస్తాన్ ప్రజల నుంచి డిమాండ్ ఎక్కువైపోతుంది, విమర్శలు ఎక్కువైపోతున్నాయి, ఒత్తిడి పెరిగిపోతుంది. ఎంతమంది నన్ను చంపుతారు, ఎంతమంది నన్ను అనుస్తారు? అసలు వ్యవసాయమే రాకపోతే వాళ్ళ జీడిపి పడిపోద్ది కదా ఎంతో కొంత. ఈ వ్యవసాయం మీదే 20% జీడిపి ఆధారపడి ఉంది వాళ్ళది. సరే, జీడిపి పక్కన పెట్టండి, బ్రతకడం పరిస్థితి ఏంటి? కాబట్టి ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి ఎలా ఉందంటే, ఇక భారత్ని నేరుగా మాట్లాడినా వినదు, చైనా వాడితో మాట్లాడించినా వినదు, ఐక్యరాజ్య సమితితో మాట్లాడిద్దామంటే ఐక్యరాజ్య సమితి ఏమొచ్చేసి ఐఎంఎఫ్తో డబ్బులు ఇవ్వడం, ఐఎంఎఫ్ డబ్బులు ఇవ్వడం వల్ల అమెరికా ఐక్యరాజ్య సమితి ఏం లేకుండానే ఇవి ఇచ్చేస్తాయి, ఇవ్వవు కదా. సో ఇప్పుడు భారత్ ఆ మాట వినదు. రెండోది, అవి తలదూర్చడానికి లేదు ఇందులో. కాబట్టి ఈ వాళ్ళు ఒక రకమైనటువంటి భయపడుతూ ఒక రకంగా భయపెడుతూ ఉన్నారన్నమాట.